Hi friends, welcome back to my channel 3K Organics. నేను మీ కిరణ్. ఈరోజు మనం ఏమి హార్వెస్ట్ చేస్తున్నామో తెలుసా? మామిడల్లం. మామిడల్లం గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు కదా. హెల్త్ బెనిఫిట్స్ ఎన్ని ఉంటాయి. రోజు కూడా ఈ మామిడల్లం పచ్చడి తినాలి ఫ్రెండ్స్, హెల్త్కి చాలా మంచిది. పూర్వం ఈ మామిడల్లంతోనే చాలా రకాల పచ్చళ్ళు చేసేవాళ్ళు. ఫ్రెండ్స్, మామిడల్లం చూడండి, ఇది లాస్ట్ ఇయర్ పెట్టాం ఫ్రెండ్స్. చూసారా, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మనం ఇది ప్యూర్ ఆర్గానిక్లో పండించాం. ఇలా దీన్ని తీసిన తర్వాత డ్రై చేసేస్తాం. ఒక 2 డేస్ ఎండలో పెడితే ఈ మట్టంతా పోతుంది. పోయిన తర్వాత మనం పచ్చడి చేసుకోవచ్చు. ఇదంతా ఒకే గడ్డ చూడండి ఫ్రెండ్స్, ఎంత హెల్దీగా వచ్చిందో. అందున మనం ఆర్గానిక్లో పండించాం. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఆల్మోస్ట్ 10 మంత్స్ అయింది ఫ్రెండ్స్ నేను వేసి. 10 మంత్స్ తర్వాత ఇప్పుడే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇది నాటుది, అందుకే స్మెల్ కూడా చాలా బాగుంది. ఈ మధ్య ఇందులో కొన్ని హైబ్రిడ్ కూడా దొరుకుతున్నాయి, అది వద్దు ఫ్రెండ్స్, నాటుదే తినండి. మార్నింగ్ ఈ కషాయం తాగితే హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. మళ్ళీ మనం ఇది తిరిగి పెట్టాలంటే ఈ దుంపల్ని ఇలా విరుచుకోవాలి. ఇలా విరుచుకున్న తర్వాత ఒక కంటైనర్, ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో పెట్టేయండి. పెట్టేస్తే వీటికి కనుపులు కనుపులుగా మొలకలు వస్తాయి. ఆ తర్వాతే దీన్ని మళ్ళీ మనం రీప్లాంట్ చేసుకోవాలి. ఇది మస్ట్ ఫ్రెండ్స్, మొలకలు వచ్చిన తర్వాతే ప్లాంట్ చేయాలి. అప్పుడు మనకి 10 మంత్స్ తర్వాత ఇది హార్వెస్ట్ చాలా బాగా వస్తుంది. నేను చెప్పాను కదా మీకు, నాటుదే వాడండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీ కిరణ్ ఫ్రమ్ 3K Organics.